బాలికల లింగ నిష్పత్తి పెంచాలని స్థానిక శాసనసభ్యులు గుండు శంకర్ పిలుపునిచ్చారు బాలికలను రక్షించండి బాలికలను చదివించండి చాంపియన్ ప్రోగ్రాంను డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన బుధవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం అన్నారు బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు భ్రూణ హత్యలు అరికట్టాలని బాలికలను అందరము కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు మనలను మనం రక్షించుకోవాలని ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడెక్కడో పడేయటం అలాంటి వారిని తీసుకొని రక్షించాలని చెప్పారు అనాథులుగా ఉండకుండా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని పేర్కొన్నారు ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన ఇరవై మంది విద్యార్థులకు ఇరవై ఐదు వందలు మెమొంటో అందజేశారు పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ఆరుగురికి కేజీబీవీ పది మంది విద్యార్థులకు ఇరవై ఐదు వందలు వెమంటో అందజేశారు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా శాసనసభ్యులు గుండు శంకర్ ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బాలమురళీకృష్ణ జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య ఏపీసీ శశిభూషణ్ పిఎస్ఎస్ మాజీ చైర్మన్ వెంకట్రావు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్మన్ శ్రీలక్ష్మి సభ్యులు ఎం గన్నప్పడు అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు ఆడపిల్లల్ని రక్షించు ఆడపిల్లల్ని చదివించు అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేను లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జరిగింది కానీ మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ సెవెన్ మంత్స్ లో ఇప్పుడు మీకు చూపించినంత కూడా ఈ సెవెన్ మంత్స్ లో ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఐసిడిఎస్ ద్వారా అలాగే ఎర్లీ మ్యారేజెస్ పైన కానీ మనం ర్యాలీ తీసి గర్ల్ చైన్ ప్రొడక్షన్ పేరు కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సో ఈరోజు ఈ కార్యక్రమాలు మేము మేము బాగా చదివే వాళ్ళకి ఫస్ట్ ప్రీజెస్ ప్రైజ్ అని జరుగుతుంది గౌరవ కార్పొరేటర్ ప్రోత్సాహంతో అలాగే ఏదైతే ఈ లింగ వివక్ష ద్వారా జెంట్ లేడీస్ అంటే బాయ్ చైల్డ్ అండ్ గర్ల్స్ చైల్డ్ కి డిఫరెన్స్ తగ్గిపోతున్నందువల్ల గర్ల్స్ మీద అత్యాచారాలు భ్రోణ హత్యలు ఎన్నో జరిగాయి మీకు తెలిసి ఇవన్నీ ఫ్యూచర్ లో ఇంకా ఎక్కువయ్యే ఇది మన సమాజానికి అతి ప్రమాదకరమైనటువంటి సూచిక కనుక దీన్ని మనం అంతమందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అయితే ఇవన్నీ చేపట్టినప్పుడు కూడా వీటన్నిటికి ఎవరు అడ్డ ఎవరు మనమే మీరే ఇవరాలు ఫ్యూచర్ జనరేషన్ మీరే ఇంకొద్ది రోజుల్లో మీరు పెద్దలు అవుతారు సో మీరు ఆల్రెడీ సర్వైవ్ సో మనం ఇంత మిగతా రాబోయే రోజుల్ని మనం కాపాడుకోవాలి అంటే మీ అందరూ ఒక ప్రతిజ్ఞ పోనాలి మనం ఆడపిల్లల్ని

ఇటువంటి ఇటువంటి గవర్నమెంట్ తెలివిలో వల్ల నిఖయోస్ ద్వారా అభాషి దాని ఇలాంటివి చాలా భాగంగా ఎక్కడో ఆటలేకపోతే ఒక ఏదో ఒక బొమ్మలో వదిలేయడం ఎక్కడో ఒక తెలుగు వంటలు వదిలేయడం దానికంటే ఎక్కడ నదులలో వేసి అలా చాలా సూచన సో ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు వచ్చాయి అటువంటి ఇప్పుడు అక్కడ ఉని పెట్టారు ఇలాంటి కార్యక్రమం పెట్టి దీనికి సపరేట్ ఒక మనకి పిల్లల్ని వంచడం కోసం సపరేట్ కేంద్రాలు కూడా ఉన్నాయి సో అలాంటి దగ్గరికి కూడా తీసుకొచ్చి పెడితే పిల్లలు లేని వారికి దత్త తీసుకోవడానికి అఫీషియల్గా ఆ కేంద్రాలు వెళ్ళి తీసుకొని క్యూ లైన్లో ఉండి పోటీ పడుతున్నారు ఎంతో మందికి పిల్లలు లేక ఎన్నో వాళ్ళు పిల్లలు దత్త తీసుకోవడానికి పోటీ పడుతున్నప్పుడు

సో అలా కాకుండా మనం మహిళలు దేనికి తీసుకోరు మహిళలు ఉండాలి సమానంగా ఉండాలి పురుషుల్లో ఏమాత్రం తక్కువ కాదు అనేది ఎలా అంటే మీరందరూ డైనమిక్ తయారవ్వాలి మంచి పౌరులుగా మనం అందరం తయారవ్వాలి అని